అంతరిక్షం అందుకోవాలని మానవుడు ఎప్పటి నుంచో కలలు కంటున్నాడు. అంతరిక్షంలోకి వెళ్ళటం అందరికీ సాధ్యం కాదు, అతి కొద్ది మందికి తప్ప. అది కూడా సైంటిస్టులకు మాత్రమే. కానీ కొన్నేళ్ల క్రితం స్పేస్ ఎక్స్ తో పాటు కొన్ని కంపెనీలు రాకెట్ల ద్వారా అంతరిక్ష టూరిజాన్ని చేపట్టాయి. కానీ ఇది లక్షల డాలర్ల వ్యవహారం. డబ్బున్న మహారాజులు మాత్రమే ఎంత ఖర్చైనా పెట్టి ఇలాంటి space టూరిజాన్ని ఆస్వాదిస్తున్నారు. కానీ ఎన్నాళ్ళిలా? దీన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలన్న ప్రయత్నాలు ఏళ్ల నుంచి సాగుతున్నాయి. ఈ కోవలోనే space లిఫ్ట్ విషయం తెరపైకొచ్చింది. ఇప్పటిదాకా ఆలోచనలకే పరిమితమైన ఈ space లిఫ్ట్ ప్రాజెక్టు ఇప్పుడు ఆచరణలోకి రాబోతుంది. జపాన్కు చెందిన ఒక కంపెనీ ఈ అంతరిక్ష లిఫ్ట్ను నిర్మించాలనుకుంటోంది. అసలు ఇది సాధ్యమేనా? ఈ లిఫ్ట్ ఎలా పనిచేస్తుంది? ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది? ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అపార్ట్మెంట్లలో, పెద్ద పెద్ద భవనాల్లో పై అంతస్తులకు ఈజీగా చేరుకోవటానికి మనం లిఫ్ట్ను ఉపయోగిస్తుంటాం. అలా లిఫ్ట్లోనే ఆకాశంలోకి వెళితే, అలా అలా అంతరిక్షంలోకి వెళితే ఎలా ఉంటుంది? ఇవి కేవలం ఊహలే. ఏదో అడ్వెంచర్ సినిమాలో మాత్రమే ఇలాంటివి కనిపిస్తుంటాయి. ఇదే నిజమైతే? ఎస్, ఈ ఊహై నిజం కాబోతుంది. అంతరిక్షానికి లిఫ్ట్ సిద్ధం కాబోతుంది. జపాన్ దీనికోసం కసరత్తు చేస్తోంది. జపాన్కు చెందిన ఒబయాషి కార్పొరేషన్ కంపెనీ ఈ లిఫ్ట్ ప్రాజెక్టును చేపట్టబోతోంది. ఇది ఆషామాషీ కంపెనీ కాదు. ప్రపంచంలోనే అత్యంత పెద్ద టీవీ టవర్ అయిన టోక్యో స్కై ట్రీ లాంటి బిగ్గెస్ట్ టవర్ నిర్మించిన చరిత్ర ఈ కంపెనీది. ఇప్పుడు అంతరిక్షానికి లిఫ్ట్ వేసేందుకు రెడీ అయింది. దానికి స్పేస్ ఎలివేటర్గా పేరు కూడా పెట్టారు. ఈ లిఫ్ట్ ద్వారా భూకక్షలోకి, దాని వెలుపలి భాగాలకు విహారయాత్రలకు వెళ్ళటానికి కూడా వీలు కల్పిస్తుంది. అంతరిక్షానికి లిఫ్ట్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఇప్పుడు పుట్టింది కాదు. ఇది నూట ముప్పై ఏళ్ల నాటి ఆలోచన. రష్యాకు చెందిన శాస్త్రవేత్త కాన్స్టాంటిస్ సియోల్కోవిస్కీ మొదట ఈ అంతరిక్ష లిఫ్ట్ ఆలోచన చేశారు. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఆయన రాసిన Dreams of Earth and Sky పుస్తకంలో దీని గురించి ప్రస్తావన ఉంది. అందులో ఆయన ఇరవై ఆరు వేల మైళ్ళ ఎత్తైన ఒక టవర్ ఎలా ఉంటుందో ఊహించి రాశారు. ఈ ఆలోచనను రష్యాకు చెందిన ఇంజనీర్ అయిన యూరి ఆర్సుటానోవ్ మరింత ముందుకు తీసుకెళ్లారు. భూమి నుంచి భూ అనువర్తిత కక్షలోని ఒక ఉపగ్రహం వరకు ఒక కేబుల్ ఏర్పాటు చేయాలని, దాని సాయంతో అంతరిక్ష యాత్రలు చేయాలని ప్రతిపాదించారు. ఇప్పటి వరకు ఊహాజనితంగా ఉన్న ఈ ఆలోచన ఇప్పుడు నిజం కాబోతుంది. ఒబయాషి కంపెనీ శాస్త్రవేత్తలు నిర్మిస్తున్న ఈ space elevator లిఫ్ట్ నిర్మాణాల్లో అంతరిక్షం నుంచి భూస్థిర కక్షలోని ఉపగ్రహం వరకు ఒక కేబుల్ను ఏర్పాటు చేస్తారు. ఈ కేబుల్ను కౌంటర్ వెయిట్ అని పిలుస్తారు. ఇది భూమి నుంచి సుమారు తొంభై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. దీని కౌంటర్ వెయిట్ ఇక్కడే ఉంటుంది. అంటే ఇక్కడ శాటిలైట్ భూమితో భ్రమణ పరిభ్రమణ వేగాన్ని పెంచుకుంటుంది. భూమధ్య రేఖకు సమీపంలోని సముద్ర ప్రాంతంలో ఒక ఎర్త్ పోర్టును ఏర్పాటు చేస్తారు. ఎర్త్ పోర్టులో బలాస్ట్ ఉంటుంది. కేబుల్ టెన్షన్ను కూడా అక్కడే సర్దుబాటు చేస్తారు. ఎర్త్ పోర్టుకు దగ్గరలో నేలపై మరో కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి సముద్రంలోని ఎర్త్ పోర్టుకు చేరుకోవటానికి సముద్రం కింద నుంచి ఒక సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేస్తారు.
ఇక్కడ ఏర్పాటు చేసే కేబుల్ సహాయంతో క్లైంబర్ అనే విద్యుదయస్కాంత వాహనాలు వేగంగా అంతరిక్షంలోకి వెడతాయి. అదే స్పీడుతో కిందకు కూడా వస్తాయి. ఇవి కేబుల్ ద్వారా పైకి వెళ్లే కొద్దీ అక్కడ వాతావరణంలో ఆక్సిజన్ ఉండదు కాబట్టి ఆ కొరత తీర్చేందుకు లిఫ్టులో ఆక్సిజన్ ఉండేలా ఏర్పాట్లు చేస్తారు. దీంతో భూమి నుంచి అంతరిక్షంలోకి వెళుతున్నప్పుడు జరిగే వాతావరణ మార్పులను తట్టుకోవచ్చు. ఈ మార్గంలో మనుషులు కూడా ప్రయాణించొచ్చు, సరుకును కూడా రవాణా చేయొచ్చు. అలాగే space elevator ప్రాజెక్టులో భాగంగా కేబుల్ వెంట ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో జియో స్టేషన్ను నిర్మిస్తారు. సందర్శకులు అక్కడికి వెళ్లి అంతరిక్షాన్ని చూడొచ్చు. అక్కడి నుంచి భూస్థిర కక్ష ఉపగ్రహాలను కూడా ప్రయోగించొచ్చు. ఇరవై మూడు వేల కిలోమీటర్ల ఎత్తులో భూ దిగువన లియో గేట్ ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి లియో ఉపగ్రహాలను కిందకు వదలొచ్చు. అవి భూమికి మూడు వందల కిలోమీటర్ల ఎత్తులోని కక్షకు చేరుకొని అక్కడే పరిభ్రమిస్తాయి. ఈ లిఫ్ట్ సాయంతో భూస్థిర కక్షలో సౌర విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేయొచ్చు. అక్కడ ఉత్పత్తి అయ్యే కరెంటును భూమికి చేరవేయొచ్చు. యాభై ఏడు వేల కిలోమీటర్ల ఎత్తులో మార్స్ గేట్ ఉంటుంది. అక్కడి నుంచి అంగారకుడి వద్దకు స్పేస్ షిప్లను కూడా పంపొచ్చు. భూమి నుంచి తొంభై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులోని కౌంటర్ వెయిట్ కేంద్రాల్లో సౌర కుటుంబ అన్వేషణ ద్వారంను ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి పరిభ్రమణ వేగాన్ని ఉపయోగించుకుని గురుగ్రహం, గ్రహశకలాల వద్దకు స్పేస్ షిప్లను సులువుగా పంపొచ్చు. ఆస్టరాయిడ్స్ నుంచి విలువైన లోహాలను సేకరించి తిరిగి భూమికి రప్పించొచ్చు. ఈ ప్రాజెక్టు ద్వారా ఇన్ని ఉపయోగాలున్నాయని ఒబయాషి కంపెనీ చెబుతోంది. ప్రస్తుతం అంతరిక్ష ప్రయోగాల కోసం రాకెట్లు వాడుతున్నారు. వాటి నుంచి భారీగా హానికర ఉద్గారాలు వెలువడుతుంటాయి. కానీ స్పేస్ ఎలివేటర్లకు రాకెట్ ఇంధనాలు అవసరం లేదు. ఇందులో కరెంటుతో పనిచేసే వాహనాలే ఉంటాయి. సౌర విద్యుత్తో కూడా వాటిని నడపొచ్చు. అందువల్ల పర్యావరణంపై పడే ప్రభావాన్ని చాలా వరకు తగ్గించొచ్చు. అంతరిక్ష యాత్రల ధర కూడా తగ్గుతుంది. సాధారణంగా అంగారక గ్రహాన్ని చేరుకోవటానికి ఆరు నుంచి ఎనిమిది నెలలు పడుతుంది. అయితే space elevator సహాయంతో మూడు నుంచి నాలుగు నెలల్లోనే అక్కడికి చేరుకోవచ్చు. అవసరమైతే నలభై రోజుల్లో కూడా వెళ్ళొచ్చు. space elevator రాకెట్ కన్నా నెమ్మదిగా గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. space elevator రాకెట్ కన్నా నెమ్మదిగా గంటకు రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అందువల్ల ఈ ప్రయాణాల్లో ప్రకంపనలు, కుదుపులు ఉండవు. ఇది కాని సాధ్యమైతే ఇక రాకెట్లలో అంతరిక్షానికి వెళ్లాల్సిన అవసరం లేదు. అంతరిక్షంలోకి సున్నితమైన సాధనాలను మోసుకెళ్లడానికి కూడా ఈ space elevator అనువుగా ఉంటుంది. చెప్పడానికి అన్నీ బాగానే ఉన్నా ఈ స్పేస్ ఎలివేటర్ను నిర్మించడం అనుకున్నంత సులభమేం కాదు. దీంట్లో ఎన్నో ఇంజనీరింగ్ సవాళ్లున్నాయి. అసలు తొంభై ఆరు వేల కిలోమీటర్ల పొడవైన కేబుల్ను తయారు చేయడమే ప్రధాన సవాల్. అది తేలిగ్గా ఉండాలి, అదే సమయంలో దృఢంగా కూడా ఉండాలి. కర్బన నానోగొట్టాల పరిజ్ఞానం ఇందుకు అవసరమవుతుంది. ఎందుకంటే ఇది చాలా తేలిగ్గా, దృఢంగా ఉంటుంది. అయితే ఈ పదార్థంతో అంత పొడవైన కేబుల్ నిర్మించడం సాధ్యమేనా అన్నది చాలా మంది నిపుణుల అనుమానం. కేబుల్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఉరుములు, మెరుపులు, తుఫాన్లు వంటి వాతావరణ పరిస్థితులు, అంతరిక్ష శకలాల నుంచి ఈ ఎలివేటర్కు ముప్పు పొంచి ఉంటుంది.
వీటిని అధిగమించాల్సి ఉంటుంది. మొత్తంగా ఈ ప్రాజెక్టుకు అయ్యే ఖర్చు వంద బిలియన్ డాలర్లుగా నిర్ణయించారు. రెండు వేల యాభై నాటికి దీన్ని పూర్తి చేయాలని ఆ కంపెనీ చెబుతోంది. ఇదే కనుక సాధ్యమైతే ఆకాశానికి నిచ్చెన వేయాలన్న మనిషి కల సాధ్యమైనట్టే. ఎంతో మందికి అంతరిక్షాన్ని చూడాలన్న కల దీనితో తీరినట్లే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.